హాయ్ అండి, welcome back to Asha zero four one two YouTube channel. ఇది ట్యూస్డే వ్లాగ్ అండి. ట్యూస్డే మేము పెద్దాపురం వెళ్ళాం. పెద్దాపురంలో చంద్రబాబు నాయుడు గారు కట్టించిన శతాబ్ది పార్క్ అయితే వచ్చామండి. ఈ పార్క్ కోసం అయితే నాకు మా పిన్ని చెప్పిందండి, ఎలాగా పెద్దాపురం వచ్చారు కదా పార్క్ వెళ్ళండి బాగుంటుంది అన్నది. పార్క్ అయితే వచ్చాం. ఎంట్రన్స్ అయితే ఇలా ఉంటుందండి. ఎంట్రన్స్కి వచ్చిన తర్వాత సైడ్కి అలా బండి పెట్టుకొని పార్కింగ్ అయితే ట్వంటీ రూపీస్ ఛార్జ్ చేశారండి. ఇలా లోపలికి అయితే నడుచుకుంటూ వెళ్తున్నాం. ఇక్కడ ట్రైన్ చూసామండి. ట్రైన్ అనేది చూసిన తర్వాత బాగా అనిపించింది. ఇది పార్క్ అంతా ఒక రౌండ్ అయితే వేస్తుందటండి. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా టెన్ రూపీసేనంటండి. బాగా అనిపించింది. పార్క్ మొత్తం ఒక రౌండ్ వేసేయచ్చు ఆ ట్రైన్తో. ఇంకా మా అక్కల పాపనైతే ట్రైన్ ఎక్కించి మేము ఇలా నడుచుకుంటూ కొంచెం ఎదరికైతే వచ్చాం. ఇలా బొమ్మలు కనిపించాయని చూసారండి. జిరాఫీ బాగా అనిపించింది. చాలా బొమ్మలు అయితే పెట్టారండి రకాలవి, యానిమల్స్వి. ట్రైన్ ఒక రౌండ్ అయితే వస్తుందండి. ఇంక మా అక్కల పాపని పికప్ చేసుకొని దాన్ని ఇంకా మేమంతా కలిసి పార్క్ అంతా ఒక రౌండ్ వేసామండి. ఇలా ఎదరికి నడుచుకుంటూ వస్తున్నాం. డస్ట్బిన్స్ కూడా యానిమల్స్వే పెట్టారండి. బాగుంది కదా. ఇంకా అన్నీ అలా చూసుకుంటూ వెళ్తున్నామండి. ఇక్కడైతే టైగర్ కనిపించింది. టచ్ చేయొద్దని చెప్తున్నాను. ఏం టచ్ చేసి పాడు చేసినా టూ హండ్రెడ్ ఫైన్ అయితే అని రాశారండి. చింపాంజీతో ఫోటో దిగుతారన్నది ఒక ఫోజ్ ఇస్తుంది. ఇంకా అలా అలా ఫ్రంట్కి నడుచుకుంటూ వచ్చాం. పట్టాలు పెట్టుకొని పట్టాల ద్వారా అంటూ వచ్చాం. ఆ ట్రైన్ ట్రాక్ మీద నడవడం కష్టం అనిపించింది. ఇంకా పక్కకు దిగి నడిచామండి. చూసారా మర్రి చెట్టు ఎంత పెద్దగా ఉందో. పార్కులో అలా మర్రి చెట్టు అనేది మెయిన్ అట్రాక్షన్గా అనిపించింది. ఇంకా అలా ముందుకు నడుచుకుంటూ వస్తే ఇక్కడ ఒక చింత చెట్టు కనిపించింది. చింత చెట్టుకి కాయలు చాలా ఎక్కువగానే ఉన్నాయి. అలా పైకి చూపిస్తున్నాను కాయలు ఉన్నాయని. ఇంకా అవి చూసుకుంటే ఇంకా అలా ఫ్రంట్కి అక్కడ మా అక్కల పాప జారిపిల్ల అవి చూసింది. అక్కడికి తీసుకెళ్ళండి అని చెప్పేసి అంటే తను తీసుకొచ్చాం. జారేసుకుంటుంది. ఫుల్ హ్యాపీ అండి తనైతే మాత్రం. పిల్లలకైతే చాలానే ఉన్నాయి అక్కడ. ఉయ్యాళ్ళు ఉన్నాయి, జారిపిల్ల అండ్ రౌండ్గా తిరిగితే అది కూడా ఉన్నదండి. ఈ జారిపిల్ల అనేది మాత్రం పెద్దవాళ్ళు అయితేనే బెస్ట్ అండి. చిన్నపిల్లలకి అయితే అది డేంజర్ అని చెప్పచ్చు. కొంచెం బాగా హైట్లో ఉంది అది. అటు సైడ్ మా హస్బెండ్, ఇటు సైడ్ బ్రదరు అలా నుంచున్నారండి తన కోసం. జారుతారన్నది మళ్ళీ ఎక్కడ పడిపోద్దని అటు ఇటు నుంచున్నారు. ఇంక ఉయ్యాలు ఊగేస్తానన్నది. వాళ్ళ బాబాయ్ అయితే ఉయ్యాలు ఊపేస్తున్నారు తన్ని. ఉయ్యాలు అనేది పెద్దవాళ్ళు కూడా ఊగచ్చండి. అంటే చైన్ స్ట్రాంగ్గానే ఉన్నది. నేను ఒక ఊగు ఊగేసాను. ఇది కాసేపు మళ్ళీ ఊగేసింది. అన్నీ ఇంకా ఎక్కేస్తారన్నది. అది అయితే ఎక్కనన్నది. ఇది ఎవరు లేరు కదా నేను ఒకదాన్ని ఎక్కనన్నది. మళ్ళీ జారిపిల్ల జారుతానని జారిపిల్ల దగ్గరికి వస్తుంది. నేను కూడా ఉయ్యాలు ఊగేస్తున్నానండి. మళ్ళీ కామెంట్స్లో అడగద్దు చిన్నపిల్లలది నువ్వెందుకు ఊగుతున్నావని. అది పెద్దవాళ్ళు కూడా ఊగుతున్నారండి అక్కడ. ఎలాగా పిల్లలు ఎవరు లేరు కదా అని చెప్పి ఊగామండి. పిల్లలు ఉంటే ఊగపోదును. తర్వాత ఇది కూడా పెట్టారండి, కొంచెం సిట్టింగ్ లాగా బాగా అనిపించింది. ఇంకా అది అయిపోయిన తర్వాత మళ్ళీ అలా నడుచుకుంటూ ఫ్రంట్కి అయితే వస్తాం.
నడుచుకున్న తర్వాత మళ్ళీ మేము చెయ్య చెయ్య పట్టుకుని నడిచేస్తున్నామండి. వీడియోకి బాగుంటుంది అలా నడవని చెప్పేసి అన్నాడు బ్రదరు. తర్వాత మా అక్కల పాప కూడా నేను నడుస్తానన్నది. ఇంకా ట్రైన్ మీద అలా నడుస్తున్న తర్వాత ఇలా ఫ్రంట్కి వస్తాం. ఇక్కడ రెండు టైగర్స్ అయితే పెట్టారండి. అలా ఆ చిరుతపులుల మధ్యలో వెళ్ళి ఫోటో తీసేసుకుంది. ఇవి వచ్చేసి జింకలండి. ఫొటోస్ తీసుకోవడానికి కూడా చాలా బాగా అనిపించింది. ఇంకా అలాగైతే మళ్ళీ ఫ్రంట్కి వస్తే ఇదైతే కొండ మీద అయితే ఉందండి పార్కు. ఇది కొండ అంట. ఈ కొండ మీద ఇవంతా కట్టారు. ఇది బొత్సి బుల్లు. స్టార్టింగ్లో అయితే ఇవన్నీ ఉండేవటండి. ఇప్పుడైతే ఇవేమీ వర్కింగ్ అయితే లేవు. ఇది స్విమ్మింగ్ పూల్ అండి. ఇందులో వాటర్ వేసి ఇదంతా ఇది పార్క్ కమ్ ఎగ్జిబిషన్ కింద పెట్టారండి. కొన్ని ఎగ్జిబిషన్ ఎక్విప్మెంట్స్ కూడా ఉన్నాయి ఇందులో. ఇది వచ్చేసి రౌండ్గా తిరిగేదట. నేను తిరుగుతుందా లేదా అని చూస్తున్నాను. పక్కకు తిరుగుతుంది, పక్కకు కాదు రౌండ్గా కూడా తిరుగుద్ది అన్నారు. రౌండ్గా తిప్పుదాం అనుకున్నాను, తిరగలేదు. ఇంకా చూసుకొని మళ్ళీ అలా ఫ్రంట్కి వస్తాం. ఇగోండి లోపల అయితే ఇగో ఎగ్జిబిషన్కి సంబంధించి కొన్ని అయితే ఉన్నాయండి పిల్లలకి ఆడుకోవడానికి. ఇవన్నీ ఇంకా లోపల ఇలా పెట్టారు జీప్స్ అవిని. ఇంకెలా పక్కకి మళ్ళీ నడుచుకొని వస్తాం. ఇక్కడైతే సైడ్ అయితే డైనోసార్ని నెట్టారండి. డైనోసార్ని నోట్లో ఏదో తినేస్తుంది. అలా నడుచుకుంటూ కిందకి వెళ్ళిపోతున్నాం అవి చూసుకొని. ఈ డైనోసార్ కట్ సైడ్కి ఏదో బిల్డింగ్ బాగుంది బయటకంటే అది కూడా వీడియో తీస్తున్నారు. ఇక్కడైతే కొన్ని ఇంకా కొంచెం ప్యాచ్ వర్క్స్ అయితే ఉన్నాయి. పార్క్ అయితే మాత్రం బాగుందండి. ఇది స్టార్టింగ్ మెయిన్ ఎంట్రన్స్ దగ్గర ఉన్నాయండి ఎలిఫెంట్స్ తల్లి పిల్ల. ఈ స్టేర్స్ అనేవి టూ సైడ్స్ ఉన్నాయండి. ఎంట్రన్స్ దగ్గర ఉన్నాయి, మళ్ళీ దానికి ఆపోజిట్లోనే ఉన్నాయి. ఇది ఇంకో సైడ్ అండి. ఇలా కిందకి దిగుతున్నాం. ఇక్కడ వచ్చేసి చెక్క బ్రిడ్జ్ లా కనిపించింది. ఏంటని చెప్పేసి ఇలాగా నడుచుకుంటూ కిందకు వస్తున్నాం. ఈ చెక్క బ్రిడ్జికి ఇలా లోపలికి వస్తే అక్కడ ఎవరు ఫొటోస్ దిగుతున్నారని కాసేపు వెయిట్ చేస్తాం. ఇంకా అలా లోపలికి నడుచుకుంటూ వెళ్ళాం. నడుచుకుంటూ వెళ్తే అక్కడ మాకు బుద్ధుడు కనిపించారండి, చిన్న ఆర్చ్ కింద. బాగా అనిపించింది. అవి వాటర్ అయితే వస్తాయంటండి నైట్ టైం లైటింగ్ అది అండి. సైడ్కి పిక్ యాక్ట్ చేశాను చూడండి. ఇప్పుడైతే ఏం లేదట. స్టార్టింగ్ పార్క్ పెట్టి స్టార్టింగ్లో అయితే అలా ఉండేదట. వాటర్ అనేది కూడా చూసారా చాలా ఎలా ఉందో. ఇవన్నీ ఇంకా అలా వదిలేశారండి.
ముసళ్ళు వేశారు లోపల. ఫుల్ నాచు కట్టేసి ఉన్నది ఆ వాటర్ అంతా. ఇంకా అలా నడుచుకుంటా మళ్ళీ ఇంకా కిందకి దిగిపోయాం. ఇక్కడ వచ్చేసి వాటర్ ట్యాంక్ కూడా ఉన్నది సైడ్కి. కింద నుంచి దిగితే వ్యూ అలా ఉందండి. మెట్ల మీద కూర్చొని ఫోటో తీయండి, వీడియో తీశాడు మా బ్రదరు. ఇంక పార్క్ అంతా అయిపోయిన తర్వాత ఇంక ఇంటికి రిటర్న్ అయిపోయామండి. ఇంతేనండి. Thanks for watching.